పెయింటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ షెడ్లో వచ్చేసి 35, 35, 35 అలా మొత్తం చాలా. ఇవి వచ్చేసి ఒక దాదాపు ఒక 40 బొమ్మలు దాకా ఉంటాయి. వీళ్ళు పెట్టిన రేటుకి అయితే ఇది వర్త్ అనిపిస్తుంది నాకు తెలిసి. చాలా అంటే చాలా తక్కువ చెప్తున్నారు. ఇది వచ్చేసి ఆల్రెడీ నేను తాడిపత్రిలో విగ్రహం అయితే చూపించాను. ఇది వచ్చేసి ఈ మోడల్ వచ్చేసి 25,000 చెప్పాడు.
బెస్ట్ విగ్రహం అయితే చూపిస్తాను. ఇంతవరకు అయితే మీరు వీడియో చూసింటే 35 నుంచి 35,000 లోపే ఉంది ఈ విగ్రహం.
ఈ షాప్ అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది. మొత్తం బొమ్మలతో అయితే నిండిపోయి రెండు షాప్స్ అయితే ఉంటాయి. ఈ లోపలికి అయితే వెళ్ళేసి చూద్దాం, అడ్రస్ కూడా చెప్తాను. Hi guys, welcome back to our channel. ఈ రోజు వచ్చేసి మనమైతే రాయల్ ఎన్ఫీల్డ్ proddaturలో మైదుకూరుకి వెళ్ళే రూట్లో రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ ఆపోజిట్ అయితే మనం అయితే ఉన్నాము. మొత్తం పెయింటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ షెడ్లో వచ్చేసి ఆల్మోస్ట్ ఇది వచ్చేసి 35,000, 35, 35, 35, 35 అలా మొత్తం చాలా వరకు అయితే ఉన్నాయి. ఇది ఆపోజిట్, దీని పక్కనే ఆపోజిట్ ఎదురుగా ఇది వచ్చేసి 28,000 అయితే చెప్పాడు అన్న. నేను చెప్పిన కాస్ట్ అయితే ప్రజెంట్ అయితే ఇదే అయితే ఉండదు. పండగ దగ్గరకు వచ్చే కొద్దీ కొంచెం పెంచచ్చు, తగ్గియచ్చు. మీరు వచ్చేసి మాట్లాడండి. ఇవి వచ్చేసి ఒక దాదాపు ఒక 40 బొమ్మలు దాకా ఉంటాయి. ఫినిషింగ్ అయితే సూపర్ ఫినిషింగ్ అయితే ఇచ్చాడు, అసలు చెప్పబట్టదు ఫినిషింగ్ గురించి అయితే. ఒకసారి దగ్గర వీడియోలో కంటే మీకు కనిపిస్తున్న వీడియోలో కంటే వీళ్ళు పెట్టిన రేటుకి అయితే ఇది వర్త్ అనిపిస్తుంది నాకు తెలిసి. ఇలా అయితే చాలానే ఉన్నాయి, మొత్తం ఈ షెడ్లో అయితే ఉన్నాయి, చూపిస్తాను చూడండి. అలాగే దీనికి ఆపోజిట్లో ఇది ఒకటి నంది, శివుడు, అలాగే రథం మీద వెళ్తున్నట్టు ఇది ఒక మోడల్ అయితే అవైలబుల్గా ఉంది. మొత్తం ఈ షెడ్లో వచ్చేసి మొత్తం 10 నుంచి 12 రకాలు అయితే ఉంటాయి. చాలా అంటే చాలా తక్కువ చెప్తున్నారు. పండగ దగ్గరకు వచ్చే కొద్దీ మీకు అయితే కాస్ట్ పెరగచ్చు, తగ్గచ్చు. ఈరోజు వచ్చేసి సేల్ అయితే జరుగుతుంది ఈ షాప్లో వచ్చేసి. మొత్తం ఈ విగ్రహాలను అయితే చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఆల్రెడీ నేను తాడిపత్రిలో విగ్రహం అయితే చూపించాను, 28,000 అయితే చెప్పాడు. proddaturలో నేనైతే ఇక్కడికి రాలేదు కాబట్టి నేను చెప్పాను తాడిపత్రిలో ఉన్నాను, proddaturలో లేవని చెప్పేసి. ఇవైతే ఒక మోడల్. మొత్తం ఇప్పటికైతే మీకు 3 రకాల విగ్రహాలు అయితే చూపించాను. పక్కకైతే వెళ్ళి చూద్దామండి. ఇది ఒక మోడల్ అయితే ఉంది, ఇది ఫోర్త్ ఉంది. అలాగే మొత్తం ఈ లైన్ మొత్తం అలాగే ఉన్నాయి వాడి వరకు, లాస్ట్ వరకు. మధ్యలో కొన్ని వేరే అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ప్రజెంట్ ఇది ఒకటి. అటు సైడ్ ఇటు సైడ్ ఏనుగులు వచ్చి కృష్ణుడు రాధా వచ్చేసి కింద లాస్ట్ వరకు అయితే ఉన్నాయి, మొత్తం లాస్ట్ వరకు అయితే అవి ఉన్నాయి. వీటి పక్కనే ఇంకొక విగ్రహాల లైన్ అయితే ఉంది, ఇంకొకటి, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఈ మోడల్ వచ్చేసి 25,000 చెప్పాడు. మొత్తం అలా ఫస్ట్ నుంచి వీటి వరకు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి 28,000. మొత్తం చూడవచ్చు ఒకసారి. పెయింటింగ్ చాలా అంటే చాలా క్లియర్గా అయితే ఉంది. మీరు వచ్చేసి బాగా ఒకసారి వచ్చి చూడండి.
ఇంతవరకు చూస్తుంటే ఈ వీడియోని ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.
ఇటు సైడ్ మొత్తం చిన్న విగ్రహాలు ఈ లైన్లో. అలాగే ఇటు సైడ్ 7 అడుగులు 8 అడుగులు ఎత్తులో అయితే ఉన్నాయి. మొత్తం ఈ వాహనం చూసుకోవచ్చు.
తిలకరథం మీదైతే మనకైతే గణపతి అవైలబుల్గా ఉంది.
బెస్ట్ విగ్రహం అయితే చూపిస్తాను. ఇంతవరకు అయితే మీరు వీడియో చూసింటే 35 నుంచి 35 వేలు లోపే ఉంది ఈ విగ్రహం. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే కింద ఉంటుంది, వెళ్ళి చెక్ చేసి ఫాలో అవ్వండి. చాలా త్వరగా అయితే అప్డేట్ అయితే ఇస్తాను ఇన్స్టాగ్రామ్లో. Bye friends.